హాయ్ ఫ్రెండ్స్, మీకోసం నేను మళ్ళీ ఒక స్వీట్ రెసిపీతో వచ్చేసానండి. అది సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇది మీరు పొడి సేమ్యా తినుంటారు, పొడి హల్వా ఎప్పుడైనా తిన్నారా? ఇదిగోండి నేను ట్రై చేశాను, చాలా బాగుంది. ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ ఇప్పుడు వీడియోలో క్లియర్గా చూపించి మీకు అర్థమయ్యేలా చెప్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్ వంటల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇంకా నా ఛానల్లో కొత్త వంటలు ఏమన్నా కావాలన్నా అవి కూడా నాకు కామెంట్స్లో పెట్టండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. ఇదిగోండి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను డైరెక్ట్గా. ఈరోజు ఇంగ్రీడియంట్స్ వేసేటప్పుడే చూపిస్తుంది అనమాట, విడిగా చూపించట్లేదు. ఇంకా నెయ్యి స్వీట్ కోసం కంపల్సరీ కావాలండి, అప్పుడే మన స్వీట్ రెసిపీ సూపర్గా వస్తుంది. ఉన్నవాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు ఆయిల్తో అయినా ట్రై చేయండి. ఆ టేస్ట్ ఈ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, చెప్తున్నాను ముందే. ఇంకా సేమియా ఒక్క కప్పు తీసుకున్నాను, మీరు ఏ కప్ అయినా యూజ్ చేసుకోండి. నేనైతే ఒక్క కప్పు తీసుకున్నాను. తీసుకొని, ఎందుకంటే కప్పు మెజర్మెంట్ మనం షుగర్ కానీ ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ వేయాలన్నా సరే కప్పు మెజర్మెంట్ ఉంటే మనకి కరెక్ట్గా అర్థమవుతుందన్నమాట. స్వీట్ చేసుకోవడానికి తెలిసిన వాళ్ళైతే ఈజీగానే వేసేస్తుంటారు వంట చేసేవాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఇదిగోండి నెయ్యిలో చక్కగా ఫ్రై అయిపోయింది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది సేమ్యా. ఈ టైంలో నేను క్యారెట్, సొరకాయ అనమాట, పక్కది సొరకాయ, ఇవి రెండు తురుము పట్టేసుకున్నాను. సొరకాయ లోపల పార్ట్ తీసేసుకొని ఇంకా మిగిలిన మిశ్రమాన్ని తురుము పట్టుకోండి. ఈ క్యారెట్స్ కూడా 4 క్యారెట్లు అనమాట, 4 క్యారెట్లు పావు కేజీ సొరకాయ తీసుకొని తురుము పట్టేసుకొని ఈ సేమ్యా ఫ్రై చేసుకున్న దానిలోనే ఈ క్యారెట్ సొరకాయ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. వేసుకొని ఈ దీనిలో ఉన్న వాటర్తో కాస్త కుక్ అవుతుంది, అప్పుడు మన సేమ్యా పొడిగా వస్తుంది. అలా కుక్ అవ్వలేదు అనిపిస్తే నేను నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను కదా, అలానే ట్రై చేయండి. యాజ్ టీజ్గా మన స్వీట్ రెసిపీ ఎప్పుడు ఒకేలా తినడం కాకుండా ఇలా కొత్త కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి. మీకు ఎలా వస్తున్నాయో అది కూడా నా కామెంట్స్లో పెట్టండి. నా స్వీట్ రెసిపీ అయితే అద్దరిపోయింది, నేను చెప్పడం కాదు, మీరు చేసిన తర్వాత చెప్పండి.
కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి, చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ దాకా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుంటే సేమ్యా కూడా అడుగున లేకుండా, అడుగునుంటే మళ్ళీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చక్కగా కలిసేలాగా కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టుకోండి. అది ఒక 3 మినిట్స్ దాకా మూత లో ఫ్లేమ్లో 3 మినిట్స్ పెట్టుకుంటే టెక్స్చర్ ఇలా ఉంది. కాస్త మెత్తబడింది సేమ్యా. పూర్తిగా ఇంకాస్త కుక్ అవ్వాలి సేమ్యా. అందుకనే నేను ఒక టీ గ్లాస్ దాకా పాలు వేస్తున్నానండి. 1 టీ గ్లాస్ అంతా పాలు వేసుకుంటే మన సేమ్యా కరెక్ట్గా కుక్ అవుతుంది. ఈ carrot సొరకాయ తురుము అయితే ఈజీగానే ఫ్రై అయిపోతుంది. దాంతో పెద్దగా మనకి ఇబ్బంది ఏమి ఉండదు. సేమ్యా కుక్ అవ్వాలి కాబట్టి ఒక టీ గ్లాస్ అంత పాలు వేసుకుంటే చక్కగా కుక్ అవుతుంది అనమాట. అంతా కలిసేలాగా మళ్ళీ మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 3 మినిట్స్ ఉంచుకోండి. మళ్ళీ ఒక 3 మినిట్స్ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ అడుగు పట్టేసి సేమియా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి చూసుకుంటూ కలుపుతూ చెక్ చేసుకోండి. ఇది కాస్త కుక్ అయిన తర్వాత ఇదిగోండి సేమియా ఇంకొంచెం ఉడకాలి. ఇది కాస్త కుక్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. నేను ఒక టీ గ్లాస్ అని చెప్పాను కదా, ఇందాక కొద్దిగా వేసాను, ఇప్పుడు కొద్దిగా వేసుకున్నాను. చక్కగా మిక్స్ చేసుకొని 3 మినిట్స్ మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. నేను పంచదార యూస్ చేశాను ఈ స్వీట్ కోసము. మీరు బెల్లం అవైలబుల్గా ఉంటే బెల్లం కూడా చేసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. మీరు బెల్లం ఉంటే దాంతో అయినా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుందండి నా స్వీట్ రెసిపీ. ఇదిగోండి చక్కగా కుక్ అయింది కదా. ఈ టైంలో పొడి పొడిగా వచ్చేసింది చూడండి. ఈ టైంలో పంచదార, మనం స్వీట్ కోసం పంచదార వేసుకోవాలి. నేను సేమ్యా ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో 1.5 కప్పు పంచదార వేస్తున్నాను. మీరు ఎక్కువ తినే వాళ్ళు ఉంటే మాత్రం ఒక 2 కప్స్ వేసుకోండి. ఇలా 1.5 కప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. తక్కువ తినే వాళ్ళు ఉంటే మాత్రం 1 కప్పు మాత్రమే వేసుకోండి. అప్పుడు ఇంకా షుగర్ పేషెంట్స్ అలా ఉంటారు కదా, వాళ్ళ కోసం 1 కప్పు మాత్రం వేసుకొని చేసుకోండి. నేనైతే 1.5 కప్పు వేసి చేసుకుంటున్నాను. 3 యాలకులు దంచి వేసుకుంటున్నాను. మీరు పౌడర్ ఉంటే అది కూడా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి యాలకుల్ని దంచి వేసుకుంటున్నాను. మళ్ళీ పంచదార వేసాం కాబట్టి ఇది కాస్త లూజ్ అవుతుంది. ఇదంతా పంచదార వేసాక మాత్రం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా మిక్స్ అయ్యి అది బాగా పాకం పట్టి బాగా దగ్గర పడేంతసేపు హై ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూ చూసుకోండి దగ్గరే ఉండి. అప్పుడు మన స్వీటు సూపర్గా రెడీ అవుతుంది. మళ్ళీ దీనిలోకి ఎండు కొబ్బరి పౌడర్ కూడా కావాలండి. అప్పుడు మన ఈ హల్వా అనేది పొడి పొడిగా వస్తుంది. ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఎండు కొబ్బరిని ఒక కప్పు ఇందాక చూపించాను కదా, సేమ్ ఆ కప్పుతోనే వేస్తున్నాను. ఒక్క కప్పు అంత పట్టింది. పౌడర్ చేసి పెట్టుకున్నాను ముందే నేను. ఇంకా ఆ పౌడర్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకొని కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే మన స్వీట్ రెసిపీ సూపర్గా రెడీ. కొద్దిగా హాఫ్ కప్పు వేసాను ముందు, సరిపోతుందేమో అని ట్రై చేశాను కానీ సరిపోలేదు. ఇంకా ఆ హాఫ్ కప్పు కూడా వేసేసుకొని మిగిలిన హాఫ్ కప్పు మన సేమ్యా పాకం అంతా దగ్గర పడి ఇలా ఉన్నప్పుడు టెక్స్చరు వేసుకోవాలి. ఎండు కొబ్బరి కొద్దిగా వాటరీగా ఉన్నప్పుడు మాత్రం వేయొద్దండి, అప్పుడు పొడిగా రాదు హల్వా అనేది. మీకు హల్వా లూజ్గా కావాలంటే అలా ఉన్నప్పుడే వేసేసుకోండి. పొడి పొడిగా రావాలంటే మాత్రం నేను చూపించిన కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఎండు కొబ్బరి కూడా చక్కగా వేసేసుకొని దాన్ని కూడా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని, ఇలా కలిపిన వెంటనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా ఎండు కొబ్బరి అంత ఎక్కువసేపు ఏం ఫ్రై అవ్వదు, ఇది పౌడరే కాబట్టి ఈజీగానే ఫ్రై అయిపోతుంది. చూడండి టెక్స్చరు చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ ఒక హాఫ్ కప్ అంతా నెయ్యి వేసి, హాఫ్ స్పూన్ కప్ అని చెప్పాను, సారీ అండి, ఒక హాఫ్ స్పూన్ అంత నెయ్యి వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకున్న, చల్ల చల్లగా సర్వ్ చేసుకున్న సూపర్ హిట్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, నా స్వీట్ రెసిపీ రెడీ అయిపోయిందండి. నెయ్యి ఫ్లేవర్తో తింటూ ఉంటే నోట్లో అసలు కరిగిపోతుంది వేసుకోగానే, అంత బాగుంది. వెజ్ పిల్లల్లో సొరకాయ తినని పిల్లలు ఉంటారు కదా, సొరకాయ క్యారెట్ తినని పిల్లలు కూడా ఈ స్వీట్ అయితే ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. ఇదిగోండి దగ్గర నుంచి చూడండి ఎంత బాగుందో. టేస్టింగ్ టైం కదా, చూపిస్తున్నాను మీకు. మీరు కూడా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియోని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.